Hello busy people, welcome to our channel Namasthe china. చైనాలో మార్కెట్లో నువ్వుల నూనె తయారు చేస్తున్నారండి. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, అలా మనకి ఏది కావాలంటే అది ఆ గింజలు వేసి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తారు. ఇప్పటి వరకు మేము ఎప్పుడు లూజ్గా ఆయిల్ తీసుకోలేదండి, ఎప్పుడు ప్యాకేజ్డ్ ఆయిలే వాడాము ఇప్పటి వరకును. ఇక్కడ చాలా రకాల ఆయిల్స్ దొరుకుతాయి. ఒక్కొక్క డిష్కి ఒక్కొక్క ఆయిల్ వాడతారనమాట వీళ్ళు. Soybean oil, groundnut oil, sesame oil, fish oil, ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్, ఇలా రకరకాల ఆయిల్స్ దొరుకుతాయండి. ఎక్కడ పడితే అక్కడ ఆన్లైన్లోని అండ్ ఇంకా బయట సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటాయి. లీటర్ వచ్చి 30 RMB అనమాట వీళ్ళ కరెన్సీలోని. అంటే మనకి 360 రూపీస్ అన్నమాట నువ్వుల నూనె ఒక లీటరు. చాలా బాగుంది ఆయిల్ అయితే, స్మెల్ కూడా బాగుంది అండ్ టేస్ట్ కూడా బాగుంది. నువ్వుల నూనెనే కాదు, నువ్వులు గింజలు కూడా ఎక్కువగా అన్ని డిషెస్లోని వేస్తారండి, పైన టాపింగ్ లాగా బ్రెడ్స్లో వాటిలోని వీళ్ళు ఇక్కడ.